శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అమ్మవారి స్వరూపాన్ని మీకు అందరికీ నమస్కారం అండి. శివానంద లహరిలో ఈరోజు మనం 5వ శ్లోకానికి వచ్చేసాం. 5వ శ్లోకం. స్మృతౌ శాస్త్రే వైద్యే శకున కవితా గాన ఫణితౌ పురాణే మంత్రే వా స్తుతి నటన హాస్యేష్వచతురః కథం రాజ్ఞాం ప్రీతిః ప్రీతిః భవతి మయి కోహం పశుపతే పశుం మాం సర్వజ్ఞ ప్రథిత కృపయా పాలయ విభో. స్మృతౌ శాస్త్రే వైద్యే శకున కవితా గాన ఫణితౌ పురాణే మంత్రే వా స్తుతి నటన హాస్యేష్వచతురః కథం రాజ్ఞాం ప్రీతిః భవతి మయి కోహం పశుపతే పశుం మాం సర్వజ్ఞ ప్రథిత కృపయా పాలయ విభో. స్మృతౌ శాస్త్రే వైద్యే శకున కవితా గాన ఫణితౌ పురాణే మంత్రే వా స్తుతి నటన హాస్యేష్వచతురః కథం రాజ్ఞాం ప్రీతిః భవతి మయి కోహం పశుపతే పశుం మాం సర్వజ్ఞ ప్రథిత కృపయా పాలయ విభో. ఈ శ్లోకంలో ఆదిశంకరాచార్యులు గారు మన భూమి మీద ఉండే మన మీద అధికారులు, ఈ రాజ్యాలు పరిపాలన చేసే రాజుల కారణాటి విషయం చెప్తున్నాడు. కానీ ఎప్పటికీ పనికొచ్చేది. అప్పటి కాలంలో రాజులున్నారు. రాజుల దగ్గర పోయి ఆశ్రయించాలంటే, వాళ్ళ యొక్క మెప్పు పొందాలంటే వాళ్లకు ప్రీతి కలిగించే రకంగా ప్రవర్తించాలంటే ఏమేం వచ్చుండాలి అని చెప్తున్నారు ఈ శ్లోకంలో. అంతా లిస్ట్ ఇచ్చేసాడు మొత్తం ఇచ్చేసి, వీటన్నింటికీ వీటితో అవసరం లేని వాడి నువ్వు భగవంతుడా అని చెప్పి శివుణ్ణి ప్రార్థిస్తున్నాడు, ప్రార్థన చేస్తున్నాడు, మనకి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాడు. స్మృతౌ స్మృతి శాస్త్రాలు, ధర్మశాస్త్రాలు, మనుధర్మశాస్త్రం మొదలైన ధర్మశాస్త్రాలన్నీ కూడా అవి కానీ, శాస్త్రే శాస్త్రం అంటే తర్క వ్యాకరణ శాస్త్రం మొదలైన శాస్త్రాలు అటువంటివి కానీ, వైద్యే వైద్యశాస్త్రం, డాక్టర్ కోర్స్ వైద్యశాస్త్రం కానీ, శకున శాస్త్రం, ఎక్కడికైనా పోవాలంటే మంచి చెడు చూసుకున్నటువంటి శకున శాస్త్రం, కవిత కవిత్వం చెప్పడం, గాన పాటలు పాడడం, ఫణితౌ తీయగా మాట్లాడడం, పురాణే పురాణాలు, 18 ఉప పురాణాలు, 18 పురాణాలు, మంత్రేవా మంత్రేవా మంత్రశాస్త్రము లేదా మంత్రాంగము, స్తుతి స్తోత్రం చేయడం, నటన నాట్యము లేదా నాటకము, హాస్య హాస్యేషు హాస్యం నవ్వు పుట్టించేటువంటి హాస్యం ఉండే పరిస్థితులు, అచేతురహ ఓ స్వామి ఇవన్నీ నాకు రావు. ఇది ఆదిశంకరాచార్యుడు చెప్తున్నాడు. ఇవన్నీ ఆయనకు రావట. ఏం రావు? ధర్మశాస్త్రాలు తెలియబట, వ్యాకరణ శాస్త్రం తెలియదట, వైద్య శాస్త్రం తెలియదట, శకున శాస్త్రం తెలియదట, కవిత్వం తెలియదట, పాటలు పాడడం తెలియదట, తీయగా మాట్లాడడం తెలియదట, మరి పురాణాలు తెలియదట, మంత్రశాస్త్రం తెలియదట, స్తుతి స్తోత్రం చేయడం తెలియదట, నటన నాట్యం చేయడం తెలియదట, నటించడం తెలియదట, హాస్యంగా మాట్లాడడం హాస్యంగా నటించడం కూడా చేతరాదట ఆయనకి. ఇవన్నీ రావట. అచతురహ నాకేవి రావు, ఇప్పుడు చెప్పినవేవి నాకు రావు. వీటిల్లో ఏదో ఒకటి వచ్చుంటే కానీ కథం రాజ్ఞాం ప్రీతి భవతి. రాజులకి ఇట్లాంటివన్నీ ఉంటే తప్ప రాజు దగ్గర పోయి మనం ఉద్యోగం చేయలేం. ఆయన దగ్గర ఉద్యోగం చేయాలంటే, రాజుల దగ్గర మెప్పించాలంటే మనకి దేంట్లో ఒక దాంట్లో టాలెంట్ ఉండాలి, ఏదో ఒక శాస్త్రం వచ్చి ఉండాలి.
నేను రాజుల కాలం నాటివాడు కాబట్టి రాజుల కాలం విషయమే చెప్తున్నాడు. ఇప్పుడు పదవులకైనా అంతే, వాళ్ళని మెప్పించాలంటే ఇప్పుడు అన్నీ ధన కనక వస్తు వాహనాలతో సహా అన్నీ సమర్పిస్తేనే మనకి ఇప్పుడైతే. అప్పుడైతే టాలెంట్ గుర్తింపు ఉండేది. ఎందుకు ఉండేది? ఎందుకంటే అప్పుడు రాజులకు అందరికీ శాస్త్రాలు తెలుసు, అందరూ అన్ని దేశాల వాళ్లకు అన్ని శాస్త్రాలు తెలుసు. ఆ శాస్త్రాల వాళ్ళు ఎవరన్నా వచ్చి వాదన పెట్టుకుంటే గెలవడానికి కోసంగా తమ దగ్గర రాజులంతా కూడా ప్రావీణ్యం గలవాడు, శాస్త్రాల్లో గొప్ప పాండిత్యం గల వాళ్ళందరినీ దగ్గర పెట్టుకుంటారు. అది రాజులు చేసే పని. అది చెప్తున్నాడు. రాజులందరూ ఇట్లాంటి వాళ్ళకు ప్రిఫరెన్స్ ఇస్తారు. ఎవరికి ఇస్తారట వాళ్ళు? మొత్తం లిస్ట్ చెప్పేశాడు. ఒక రాజు కింద పని చేయాలంటే ఈ శాస్త్రాలన్నీ ఎందుకండి అంటే, శాస్త్రాలు అవంతా వాళ్ళకు అవసరం, రాజులకు అవసరం. ఎందువల్ల? రాజులు పరిపాలన చేయడానికి చెప్పే ధర్మశాస్త్రం. ధర్మశాస్త్రంలో ఏముందో ప్రతిదానికి వాళ్ళకు అనుమానాలు వస్తాయి, వాళ్ళు అడుగుతారు. అది కాకుండా ధర్మశాస్త్రం వచ్చిన వాళ్ళని దగ్గర పెట్టుకుంటారు. ఎందుకు? ఇతర దేశస్తులు ఎవరైనా వచ్చారనుకో, అధర్మంగా ప్రవర్తిస్తే ఎలా ప్రవర్తించాలి, ఎలా శిక్షలు విధించాలి, తమ రాజ్యంలో కూడా ధర్మం తప్పితే ఎలా శిక్షలు విధించాలా అని తెలుసుకోవాలంటే ఒక ధర్మశాస్త్రాన్ని తెలిసిన వాడు ఉండాలి. కాబట్టి రాజుల దగ్గర మేము ఉద్యోగం సంపాదించాలంటే మాకేముండాలా? ధర్మశాస్త్రం అన్నా తెలిసి ఉండాలి. నాకు అది రాదు. పోనీ శాస్త్రే తర్కశాస్త్రం వచ్చా, వ్యాకరణ శాస్త్రం వచ్చా అంటే నాకు అది కూడా రాదు. పోనీలే వైద్యశాస్త్రం వచ్చా, తర్కశాస్త్రం వ్యాకరణ శాస్త్రం ఎందుకు? ఆ రోజుల్లో భాష బాగా అందరికీ వచ్చు, సంస్కృత భాష. ఇతర దేశస్తులు వాళ్ళంతా వచ్చి వాదనలు పెట్టుకుంటే ఈయన రాజు దగ్గర మంచి పాండిత్యం ఉన్న వాళ్ళ దగ్గర ఉంటే వాళ్ళతో వాదిస్తారు. అందుకని దగ్గర వాళ్ళు వ్యాకరణం తెలిసిన వాళ్ళని, అన్ని శాస్త్రాలు తెలిసిన వాళ్ళని పక్కన పెట్టుకుంటారు రాజులు ఎప్పుడు. అందుకని ఆ ఉద్యోగం సంపాదిద్దామన్నా నాకు అవి రావు, ఆ రెండు నాకు రావు. పోనీ వైద్యశాస్త్రం నాకు అస్సలు రాదు. వైద్యులు ఎందుకు రాజుకి? ఆస్థాన వైద్యులు కావాలా రాజుకి? ఎవరికైనా బాగలేకపోయినా రాజమందిరంలో వాళ్ళకి ఎవరికి బాగలేకపోయినా ఆ ఆస్థాన వైద్యులే వచ్చి చికిత్స చేయాలి. కాబట్టి వాళ్ళు కావాలి. అందువల్ల పోనీ నాకు వైద్యశాస్త్రం అన్నా వచ్చా అంటే నాకు అది కూడా రాదు. పోనీ శకున శాస్త్రం, రాజులకంతా ఎక్కడికి పోవాలన్నా, వేటకు పోవాలన్నా, యుద్ధాలకు పోవాలన్నా, ఉదయం లేచి ఏ పని చేయాలన్నా వాళ్ళు శకున శాస్త్రాన్ని నమ్ముతారు. ఆ శకున శాస్త్రం తెలిసిన పండితుడిని పక్కన పెట్టుకుంటారు. నాకు ఆ పాండిత్యం కూడా లేదు, శకున శాస్త్రం నాకు రాదు.
కవిత, పోనీ కొంత రాజులంతా ఏం చేస్తారు, బాగా కవిత్వం చెప్పేవాడిని పక్కన పెట్టుకుంటారు. ఆ కవిత్వంలో ఉండే మాధుర్యంతో రోజు కవితా గోష్ఠి పెట్టుకొని సంతోషిస్తూ ఉంటారు. అట్లా కూడా నాకు కవిత్వం రాదయ్యా, ఏం చేయమంటావు? ఇంకా గానం, పాటలు పాడడం, నాకు పాటలు పాడడం కూడా రాదు. దాంట్లో కూడా నాకు చాతుర్యం లేదు నాకు. ఫణితౌ, పోనీ రాజుల దగ్గర చాలా తీయగా మాట్లాడే వాళ్ళు ఉంటే వాళ్ళు హాయిగా ఉంటారు. అలా తీయగా తీయగా మాట్లాడడం కూడా నాకు చేత రాదు. పురాణే, పోనీ పురాణాలు రాజులంతా కాలక్షేపానికి ఏం చేస్తారు, పురాణాలు చదివే వాళ్ళని పక్కన పెట్టించుకొని వాళ్ళు చదువుతుంటే రాజులు వింటుంటారు, రాజులతో పాటు రాజసభలో వాళ్ళందరూ వింటుంటారు. అలా పురాణాలు చెప్పడం కూడా నాకు రాదే, అది కూడా నాకు రాదు. మంత్రేవా, పోనీ మంత్రశాస్త్రం, రాజుల మీద శత్రురాజులంతా మంత్రప్రయోగం చేస్తారు వాళ్ళ మీద. అలా చేసినప్పుడు తిరిగి కొట్టడానికి కోసంగా మంత్రశాస్త్రం కావాలి. నాకు ఆ మంత్రశాస్త్రం రాదు. ఇది రెండు అర్థాలు ఇక్కడ, ఒకటి మంత్రశాస్త్రం, ఇంకోటి మంత్రాంగం. మంత్రాంగం అంటే మంత్రుల్లాగా ఉండడం, అది రాదు ఇది రాదు, నాకు రెండు రావు. ఇంకా స్తుతి, స్తోత్రం చేయడం అసలు రాదయ్యా, నేను రాజుని స్తోత్రం చేయలేను, నాకు రాదు. ఇంకా నటన, నటించడం, నాటకాలు వేయడం అంతా నాకు రాదు. హాస్యేషు, నవ్వించడం అంతా నాకు రాదు. అచతురహ, నాకు చాతుర్యం లేదు, నాకు దాంట్లో వీటన్నింటిలో కూడా నాకేం స్కిల్ లేదు, క్రియేటివిటీ లేదు, స్కిల్ లేదు, ఏమి లేవు. కాబట్టి కథం రాజ్ఞాం ప్రీతి భవతి, కథం ఎట్లా, రాజ్ఞాం రాజులకు ప్రీతి, వాళ్ళకి ప్రేమ, వాళ్ళ ప్రేమ నేను ఎట్ట పొందుతాను, పొందలేను కదా. నాకు ఇన్ని విద్యలు రాకపోతే నాకెవరయ్యా రాజులు ఆశ్రయిస్తారు? ఏ రాజు నేను ఏ రాజును పోయి పట్టుకునేది, ఏ రాజును ఆశ్రయించేది? ఆ రాజు నన్ను ఎందుకు ఆదరిస్తారు అసలు? నేను ఆశ్రయిస్తా అనుకో, నాకేమీ టాలెంట్ లేకపోతే వాళ్ళెందుకు నాకు ఆదరిస్తారు? ఈ భూమి మీద ఉండే రాజులందరినీ మెప్పించాలంటే నాకు ఇన్ని శాస్త్రాల్లో ఏదో ఒక శాస్త్రంలో వచ్చి ఉండాలా, నాకేమి రావు, మరి ఎలా చేయమంటావు? ఇంకా మయి కోహం, మయి నేను, కో అహం, కహ అహం, నేనెంతటి వాడునయ్యా, నాకేమీ రాకపోతే ఆ రాజులన్నీ మెప్పించడం వాడికి నేను ఎంతటి వాడినయ్యా, నేను అల్పుణ్ణయ్యా, నాకేం రావయ్యా, రావా? కానీ ఒకటి ఉందయ్యా, పశుపతే, నువ్వు పశుపతివయ్యా, అది సంగతి, నువ్వు పశుపతివి.
నేను పశుమాం, నేను పశువుని, నువ్వు పశుపతివి, నేను పశువుని. మరియు నువ్వు ఇంకెవరివి? సర్వజ్ఞ, నీకన్నీ తెలుసు. రాజులు కనుకో ఇట్లాంటి వాళ్ళంతా అవసరం. నీకు అన్నీ నీకే తెలుసు, అన్ని శాస్త్రాలు నీకే తెలుసు. ఇక నాకు ఈ టాలెంట్ ఉండాల్సిన అవసరం ఉంది. అందుగాక నువ్వు పశుపతివి, నేను పశువుని, సరిపోయింది, బాగుంది ఇద్దరికి. మన ఇద్దరి బంధుత్వం భలే ఉంది. నువ్వేమో పశుపతివి, నేనేమో పశువుని. అదిగాక నువ్వు సర్వజ్ఞుడివి, రాజుల్లాగా కాదు. కాబట్టి నీకు నా టాలెంట్ నీకేం అవసరం లేదు, ఎందువల్ల నీకే అన్నీ తెలుసు, ఎవరి నోరైనా నువ్వు ముయించగలవు, అందుకని నీకు నేను అవసరం లేదు, నా టాలెంట్ అవసరం లేదు. కాబట్టి నాకు ఏ శాస్త్రం రాకపోయినా వచ్చినా ఏం ప్రమాదం లేదు నీ దగ్గర మాత్రం. ఇంకా నీకేముంది? ప్రదిత కృపయా, చాలా గొప్ప దయ ఉందయ్యా నీకు. ఓ స్వామి, నీకు గొప్ప దయ ఉంది. పాలయ విభో విభో, విశ్వమంతా పరిపాలన చేసేవాడి నువ్వు. నాకెందుకు భూమి మీద ఉండే రాజుల దగ్గర అయితే ఇన్ని క్వాలిఫికేషన్స్ ఉండాలి, నువ్వా విశ్వాన్ని పరిపాలన చేసే రాజువి, నీకైతే నా క్వాలిఫికేషన్స్ అవసరం లేదు. ఎందుకంటే నేను పశువుని, నువ్వు పశుపతివి, నువ్వు సర్వజ్ఞుడివి, నీకు స్పెషల్ క్వాలిటీస్ అన్నీ ఉన్నాయి నీకు. నువ్వు ఎట్లాంటి వాడివంటే విశ్వాన్నంతా పరిపాలన చేస్తావు ఫస్ట్, నెక్స్ట్ సర్వజ్ఞుడివి, అదిగాక పశుపతివి, నేనేమో పశువుని. బాగుండే మన ఇద్దరి బంధుత్వం భలే ఉంది. కాబట్టి ఏం చేస్తావంటే పని చేయి, నువ్వు నన్ను పరిపాలన చేసి అయిపోతుంది అంతే. హాయిగా నువ్వు పరిపాలన చేసావనుకో, నన్ను పాలించేసి పాలయ విభో, విశ్వాన్ని పరిపాలన చేసేవాడా నువ్వు నన్ను పరిపాలన చేసావనుకో ఇంకేం అవసరంలా, ఈ శాస్త్రాల వల్ల ఏవి వల్ల నీ దగ్గర అయితే. ఎందువల్ల? పశుమాం, నేను పశువునయ్యా, నువ్వు పశుపతి. పశుమామంటే పశువులు, మనం పశువు అవుతామా? మనం పశువులమే. ఎందుకని? అహంకార మమకారాలనే ఒక గుంజ కట్టబడి పాసాలేసి కట్టబడ్డ వాళ్ళం. సంసారం అనే ఒక గుంజకేసి కట్టబడ్డాం. అటువంటి వాళ్ళం మనమే. మనమే పశువులం. పశువులు కాదు పశువులు, మనం పశువులం. అందుకే చెప్తున్నాడు పశుమాం, నేను పశువుని, నువ్వు పశుపతి. ఈ పశువులకు పతి కావాలి కదా, ఆల్రెడీ నీకు ఆ పేరుంది పశుపతి అని, కాబట్టి నువ్వు ఆ అభివృద్ధి సంపాదించేసావు కదా, ఇంకా కొత్తగా నువ్వు రాజు అయ్యేది ఏం లేదు, ఆల్రెడీ నువ్వు రాజువి, విశ్వానికే రాజువి. కాబట్టి నీ దగ్గర అయితే నేను ఏం నాకు అవసరం లే, ఈ లక్షణాలన్నీ అవసరం లేదు, హాయిగా నీ దగ్గర నన్ను పరిపాలన చేసేయి అయిపోతుంది.
ఇప్పుడు భూమి మీద అనుకో, రాజుల దగ్గర అయితే నేను నానా తంటాలు పడాలా, నానా పాటలు పడాలా, ఇన్ని విద్యలు నేర్చుకోవాలా. నీ దగ్గర అయితే ఏం విద్యలు అవసరం అయ్యా? ఏం అవసరం లేదు, హాయి కదా. కాబట్టి నువ్వు నన్ను పరిపాలన చేసే పని అయిపోతుంది. వీళ్ళ పరిపాలన వద్దు, నువ్వు పరిపాలన చేయి చాలు నాకు అని చెప్పేశాడు. ఇప్పుడు ఆదిశంకరాచార్య దగ్గరికి పోదాం. ఆయన చతురహ అన్నాడే, ఆదిశంకరాచార్యని ఒకసారి చూద్దాం. మొట్టమొదటి లిస్ట్ దగ్గరికి పోదాం. స్మృతౌ స్మృతి శాస్త్రం, ధర్మశాస్త్రం. ఆదిశంకరాచార్యుడికి 64 విద్యలు వచ్చు. చిన్న వయసులోనే వేదాల దగ్గర నుంచి 64 విద్యల్లో ప్రావీణ్యం సంపాదించాడు ఆయన. ఆయనకి ధర్మశాస్త్రం తెలియదా? మనుధర్మశాస్త్రం బాగా తెలుసు. ఇక శాస్త్రే తర్కశాస్త్రం, తర్కశాస్త్రం తెలుసు కాబట్టే 72 అవైదిక మతాల వాళ్ళతో తర్కించాడు. తర్కించి అందరి నోళ్లు ముయించాడు. ఎలా ముయించగలిగాడు? తర్కశాస్త్రం వచ్చు కాబట్టే. అలాగే వ్యాకరణ శాస్త్రం మనకి ఇప్పుడు చూస్తున్నాం శ్లోకాల్లో వ్యాకరణ శాస్త్రం అద్రిపోతుంది. ఎక్కడ ఒక్క పొల్లు తేడా లేకుండా రచించేసాడు శ్లోకాలని. వ్యాకరణ శాస్త్రం దిట్ట మనం ముందు శ్లోకాల్లో చూసాం. ఆ ప్రాస యతి ఎలా ఉన్నాయి, ఛందస్సు ఎలా ఉంది, ఆయనకు ఆ వ్యాకరణం తెలియంది. వ్యాకరణ శాస్త్రం నెంబర్ 1. ఇంకా వైద్యశాస్త్రం, డాక్టర్ కోర్స్ చేసిన వాళ్ళు కూడా చెప్పలేనంత పాండిత్యం ఆదిశంకరాచార్యుడికి ఉంది. వివేక చూడామణి పుస్తకంలో ఆయన రచిస్తాడు, మన శరీరంలో మాంసం ఎంత కొలతలో ఉంది, రక్తం ఎంత కొలతలో ఉంది, వెముకలు ఎన్ని ఉన్నాయి, అన్ని లెక్కలు కట్టి చెప్తాడు వివేక చూడామణిలో ఆయన. ఏంది, కళ్ళు మూసుకొని ధ్యానం చేసి చెప్పాడు, శవాలు కోసి కాదు. అది వైద్యశాస్త్రంలో నెంబర్ 1 ఎవరు? ఆదిశంకరాచార్యుడు. శకున శాస్త్రమా, 64 శాస్త్రాలు శకున శాస్త్రం ఉంది, ఆయనకు శకున శాస్త్రం బాగా తెలుసు. ఇంకా కవిత, ఆయన కవిత్వం మనం చూస్తూనే ఉన్నాం. నిన్నంతా సున్నాలతో వచ్చే శ్లోకం చెప్పాడు. అంతకుముందు దళ్ళంతి గళ్ళంతి ఎంత బాగా చెప్పాడు. ఆ ప్రాస కవిత్వం ఎంత బాగుంది. కళాభ్యాం చూడాలంకృత శశికళాభ్యాం నిజ తపః అలా అభ్యాం అనేది ఎంత బాగా, ఫలాభ్యాం ఎంత బాగా రచించాడు. ఆయనకా కవిత్వం రాంది, నాకు కవిత్వం రాదని చెప్తున్నాడు ఆయన. అంటే అన్నీ వచ్చిన వాళ్ళు ఇటు మాట్లాడతారు అప్పటికి. గాన పాటలు రావా ఆయనకి? సౌందర్యలహరిలో సంగీతం చదువుకున్న వాళ్ళకు కూడా ఆయన చెప్పింది సంగీత శాస్త్రంలో ఉండే విషయం సంగీతం నేర్చుకున్న వాళ్ళకు కూడా తెలియదు. ఆయన చెప్పాడు అవన్నీ. నాద బిందు కళాతీతుడు ఈయన. ఆ నాదోపాసన చేసిన వాడు ఆయనకు తెలియదా? బ్రహ్మాండంగా తెలుసు. శ్రీ విద్య ఉపాసకుడు, శ్రీచక్ర ఆరాధన చేసిన వాడు, ఆయనకు తెలియదా? గానం ఫణితౌ బాగా తీయగా మాట్లాడడం రాదట. ఇంత తీయగా ఎవరు మాట్లాడతారండి? శివుడితోనే మాట్లాడుతున్నాడు ఒక్కొక్క శ్లోకం ఎంత తీయగా మాట్లాడుతున్నాడు. మనకు వచ్చాట మాట్లాడడం. అసలు మన జీవితంలో ఒక్కరోజు అట్టు మాట్లాడింటాం ఆయనలాగా? ఆయనకు రాదట. ఇంకా పురాణే పురాణాలు రావా? ఈరోజు సౌందర్యలహరిలో మనం 5వ శ్లోకంలో చూసాం, ఎన్ని పురాణాలు చెప్పాడు. ఒక్క శ్లోకంలో ఎన్ని పురాణాలు తోకు తీసుకొచ్చి పెట్టాడు పురాణాలు. ఆయనకు తెలియంది. ఇప్పుడు శివానందలహరిలో ఎన్ని పురాణాలు చెప్తాడు? పురాణం అంతా తెలుసు ఆయనకి. శివుడి యొక్క పురాణాలని తెలుసు, తెలియంది ఏం లేదు. 18 పురాణాలు చదువుకున్నవాడు ఆయన, ఆయనకన్నీ తెలుసు. రామాయణ భారతాల దగ్గర నుంచి 18 పురాణాలు చదువుకున్నవాడు ఆయన. మంత్రేవా మంత్రశాస్త్రం, మంత్రశాస్త్రం పొద్దున్న చూసాం సౌందర్యలహరిలో ఎలా చెప్పాడు. శ్లోకంలో ఇరికిచ్చేసాడు మంత్రాలని. ఆయనకే మంత్రశాస్త్రం తెలియంది, మంత్రాంగం తెలియంది ఆయనకే. కాశీరాజు శరీరంలో దూరి కాశీ నగరాన్ని పరిపాలన చేసినాడు, మంత్రాంగం తెలియదు ఆయనకే? తెలుసు. స్తుతి స్తోత్రం, ఈ శ్లోకాలన్నీ స్తోత్రమే కదా, దేవుణ్ణి స్తోత్రం చేస్తున్నాడు. ఆయనకా స్తోత్రం తెలియంది. నటన, నటన తెలియదా ఆయనకి? నాట్యం తెలియదా? నాట్యశాస్త్రంలో ఉండే భంగిమలని తెలుసు, ముద్రలని తెలుసు ఆయనకి, తెలియదంటూ లేదు ఆయనకి. కాబట్టి హాస్యం, హాస్యం చూడండి, శ్లోకాల ద్వారానే హాస్యం పుట్టిస్తాడు సౌందర్యలహరిలో. మనం చదువుతుంటే మనకు నవ్వు వచ్చేస్తుంది, అలా రచించాడు. ఆయనకు హాస్యం తెలియదట. ఏంది అన్ని ఇన్ని శాస్త్రాలు, 64 శాస్త్రాలు తెలిసిన వాడు నాకేమీ తెలియదు, నాకేమీ రాదు, నాకు చాతుర్యం లేదు అంటున్నాడు. ఇక ఆదిశంకరాచార్యుడు ముందు మనం ఎక్కడున్నాం? మనం కనీసం ఆవగింజంతన్నా ఉన్నామా ఆయన పాదాల దగ్గర? ఏం అర్హత ఉంది మనకి? ఆదిశంకరాచార్యుడి పాదాల దగ్గర ఉండే ఒక రేణువంత విలువ ఉందా మన దేహానికి, మన తెలివికి? ఆలోచిస్తేనే అద్భుతమైన విషయం అది. ఇప్పుడు భగవద్గీతకు భాష్యం ఎలా రచించాడు ఆయన, ఎలా చెప్తున్నాడు అసలు భాష్యం. అసలు ఆయన భాష్యం లేకుండా చెప్పడం చాలా కష్టం భగవద్గీత. ఇంత లోతైన విషయాన్ని కనుక్కున్నాడు దాంట్లో ఉండేది.
ఇన్ని వచ్చి నాకేం రావు అని చెప్తున్నాడు. పైన ఇంకా ఏం చెప్తున్నాడు? కథం రాజ్ఞాం ప్రీతి భవతి, ప్రీతి భవతి. నేను రాజుల దగ్గర ఎట్లా ఉండేదయ్యా, వాళ్ళకెట్ట ప్రీతి కలిగిస్తానయ్యా అంటున్నాడు. ఎవరితో? శివుడితో. నేను భూమి మీద ఉండే రాజులకి ఇవన్నీ రావు కాబట్టి నేను ఎట్లా ప్రీతి కలిగిస్తాను అంటున్నాడు. మరి ఎందుకంటున్నాడు ఆ మాట? అది కదా గొప్పతనం. ఎందుకంటే రాజులు ఎవరు? మాలాంటి మనుషులే, మాకుండే అహంకారం మమకారం ఉండేవాళ్ళే. అందుకని చెప్పాడు మైకోహం అహం, నేనంతటి వాడినయ్యా, నాకేం వచ్చయ్యా రాజుల దగ్గర ఉండడానికి అన్నాడు. అంటే ఈ రాజులంతా ఎంతటి వాళ్ళు? నా అంతటి వాళ్ళే, అహంకారం మమకారం ఉండేవాళ్లే. మాకన్నా ఇంకా ఎక్కువ ఉంటుంది అహంకారం మమకారం వాళ్ళకి. ఎందుకు? పదవీ వ్యామోహం, అధికార దర్పం అన్నీ వాళ్ళకు ఉంటాయి. ఇటువంటి వాళ్ళని పట్టుకోవడం కోసమా విద్యలు ఉండేది? వీళ్ళ కోసం ఎందుకయ్యా? ప్రపంచ విషయాల కోసం అయితే ఇన్ని విద్యలు ఎందుకయ్యా? నిన్ను పట్టుకోవడం కోసమయ్యా ఈ విద్యలన్నీ. నువ్వు విశ్వానికంతటికి ప్రభువి, నీకు ఈ విద్యలతో మేము స్తోత్రం చెయ్యాలి. కానీ వీళ్ళెంత, వీళ్ళు మాలాంటి వాళ్ళు, వీళ్ళకెందుకు మేము వాళ్ళ కింద నేను ఎందుకు పని చేయాలా పైన? అందుకని వెంటనే చెప్పేశాడు, పశుపతి, నువ్వు పశుపతివి. ఈ పశువులు వీళ్ళంతా మానవలోకంలో ఉండేవాళ్ళంతా పశువులమే. మానవలోకమేంది, బ్రహ్మలోకం దాకా ఉండేవాళ్ళంతా మేము పశువులమే. ఎందుకని? మేము కాలానికి లొంగున్నాం. కాలాన్ని నీ చేతిలో పెట్టుకున్నవాడు, పాసాన్ని ఎదురు పెట్టుకున్నావు, కాలం అనే పాసాన్ని ఎదురు పెట్టుకున్నావు. నువ్వు పశుపతివి, నీ పాసాన్ని కట్టుబడ్డ వాళ్ళం మేము. ఇంకా అప్పుడు మాకు మేమేం భూమి మీద ఉండే వాళ్ళని ఎందుకు ఆశ్రయించాలి? నేను అవసరం లేదు. ఎందువల్ల? నువ్వు విశ్వానికి ప్రభువి, విభో విశ్వానికి ప్రభువు అయ్యా నువ్వు. వీళ్ళంతా ఆఫ్టర్ చిన్న భూమి భాగానికి మాత్రమే రాజులు, నువ్వు విశ్వానికి రాజువి. పైన నువ్వు సర్వజ్ఞుడివి. వీళ్ళకైతే వీళ్ళకి అరాగరాగ జ్ఞానం, నువ్వు సర్వజ్ఞుడివి, నీకు అన్నీ తెలుసు, అన్ని విద్యలు వచ్చు, అన్నీ తెలుసు నీకు. నీకు మా విద్యలతో అవసరం లేదు అసలు. నువ్వే ఆ విద్యలు తీసుకొచ్చి భూమి మీద ఇచ్చిన వాడివి, నీకేం అవసరం మా విద్యలతో? ఏం అవసరం లేదు. కాబట్టి మమ్మల్ని అడగవు. నువ్వు విశ్వాన్ని పరిపాలించేవాడివి, నువ్వెడితే నీకు ఈ విద్య వచ్చా ఆ విద్య వచ్చా నన్నేం అడగవు నువ్వు. ఎందుకు అడగవు? నువ్వే సర్వజ్ఞుడివి, నువ్వే తెచ్చి మాకు ఇచ్చినవి అవన్నీ, నువ్వెందుకు అడుగుతావు? మమ్మల్ని అడగవుగా.
కాబట్టి మాకు ఈ విద్యలు అవసరం లేదు, ఏం అవసరం లే, నీ పాదాలు ఒకటి ఉంటే చాలు. ఉంటే ఏమైపోతుంది? ప్రధిత కృపయా, నువ్వు గొప్ప దయ ఉంది నీకు. మా రాజులకో దయ ఉంటే ఉంటుంది, ఉండతే ఉంటే పోతే ఉండకపోదు. ఎందుకని? మా వాళ్ళ కోపం వస్తే శిరచ్ఛేదం చేసి పారేస్తారు, లేదా జైల్లో వేస్తారు. నీవో అలా ఏం చేయవు. నువ్వెలాంటి వాడి? గొప్ప దయగలవాడు. మా రాజులకు దయ ఉంటుంది, ఉంటుందేమో అనుకోవాల్సిందే, ఉంటుందని నమ్మకం లేదు. నీది మాత్రం ప్రదిత, ప్రసిద్ధమైంది, అందరికీ తెలుసు, నాకు కాదు విశ్వంలో ఉండే ప్రతి ఒక్కళ్ళకి తెలుసు నీకు దయ ఉందనే విషయం. ప్రసిద్ధమైన దయ ఉంది నీకు. ఇదేమన్నా నాకొక్కడికి తెలుసు అనుకుంటున్నావేమో, అందరికీ తెలుసు ఆ విషయం. కాబట్టి ఓ పని చేద్దాం, నేను పశువుమ్మా, నేను పశువును, ఓ పని చెయ్యి, మీ రాజ్యంలో నన్ను తీసుకొని పడేసేయి, నువ్వు పరిపాలన చేసేయి నన్ను, నా జీవితం తరించిపోతుంది, అంతే. సులభమైన మార్గం కదా ఇది. నువ్వు ఈ పని చేసే అసలు ఏ గర్వం ఉండదు. ఈ రాజ్యంలో కూర్చొని ఒక రాజు దగ్గర నేను ఈ విద్య వచ్చా ఆ విద్య వచ్చా, నాకు అది రాదు ఇది రాదు అనుకుంటూ కూర్చొని నేను ఎందుకు డిప్రెషన్లోకి వెళ్ళాలి? అదేదో నిన్ను నమ్ముకొని నీ పాదాలు నమ్ముకొని నీకు అన్నీ వచ్చు, నీకే మా విద్యలతో నీకు అవసరం లేదు, నీ పాదాలు ఆశ్రయిస్తే చాలు, నువ్వు ఆదరించేస్తావు, నువ్వు దయ చూపించేస్తావు, చాలు కదా, ఇంక నేను తరించిపోతా కదా, హాయిగా నా జీవితం వెళ్ళిపోతుంది నీ పాదాల దగ్గర. కాబట్టి ఆ పని చేసి హాయిగా తీసుకెళ్ళి నీ పరిపాలన నన్ను ఉంచుకో, అంతే నేను కోరేది. నేను నీ పరిపాలన నన్ను పరిపాలించు చాలు, అంతే, నేను ఇంకేం కోరుకోను. సులభమైన మార్గం కదా ఇది. ఏమయ్యా పశుపతి, కరెక్టే కదా నేను మాట్లాడింది అని అంటున్నాడు. ఎంత బాగా మనం ఎవరు అడగలేని మాట, మనకెవ్వరు ఎంత అహంకారం లేకుండా అన్ని విద్యలు వచ్చిన వాడు నాకేమీ రాదయ్యా అని అహంకారాన్ని తీసుకెళ్ళి ఆయన పాదాల దగ్గర పడేస్తున్నాడు. ఎంత అహంకారాన్ని మమకారాన్ని తీసుకెళ్ళి ఆయన పాదాల దగ్గర పెట్టేసి నీవే నన్ను పాలించవయ్యా అని చెప్పి అతి దీనంగా అడుగుతున్నాడు. ఇది మనం అడగలేమా? కొంచెం వస్తే చాలు. మేము ఇన్ని సంవత్సరాల నుంచి లలితా సహస్రనామం పారాయణ చేస్తున్నాం, అమ్మవారు మాకు పలుకుతుంది. మేము ఎన్ని సంవత్సరాలు విష్ణు సహస్రనామం చదువుతున్నాం, విష్ణుమూర్తి మాత్రం మేము పిలిస్తే పలుకుతాడు అనే స్థితిలో మనం ఉంటాం. కానీ ఆయన 64 విద్యలు వచ్చి ఉండి నాకేవీ రావు అని చెప్తున్నాడు. వచ్చేంత అన్నీ వచ్చినవాడు, రానివాడు మాట్లాడడం లేదు, అన్నీ వచ్చినవాడు మాట్లాడుతున్నాడు, నాకేవి రావు అని.
అది వినయం అంటే. భగవంతుడి దగ్గర ఉండాల్సిన వినయం దాన్ని ప్రదర్శిస్తున్నాడు. దాంతో ఆత్మార్పణ దృష్ట్యా తన యొక్క ఆత్మను అర్పిస్తున్నాడు భగవంతుడికి. స్వామి, నీ పాదాల చెంత చేరుతున్నాను, నేను పశువుని, నా పశుత్వాన్ని నేను పోగొట్టుకోలేను. పశుపతివి నువ్వు కాబట్టి నా పశుత్వాన్ని పోగొట్టగలవు. అటువంటి శక్తి నీకు ఒక్కడికే ఉంది కాబట్టే నిన్ను అర్థిస్తున్నాను, నిన్నే ఆశ్రయిస్తున్నాను, నువ్వే నా మీద దయ చూపించవలసింది అని ప్రార్థిస్తున్నారు ఆదిశంకరాచార్యులు ఈ శ్లోకం ద్వారా. ఇది ఈరోజు శివానంద లహరిలో మనం 5వ శ్లోకాన్ని పూర్తి చేసుకున్నాం.